చిన్నపిల్లలు సాధారణంగా చెవిలో కానీ, ముక్కులో కానీ, నోట్లో చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని వస్తుంటారు. సో వీటి గురించి మనం టిప్స్ అండ్ ట్రిక్స్ ఇవాళ తెలుసుకుందాం. కామన్గా మనం 5 to 6 years లోపల పిల్లల్లో ఇది చూస్తుంటాము. చిన్న చిన్న వస్తువులు, కాయిన్స్ కానీ, బటన్ బ్యాటరీస్ అంటాం మనం. పాతకాలంలో చూస్తే వాచ్ సెల్స్లు, పిన్నిసులు కానీ, బీడ్స్ అంటే పూసలు కానీ, పల్లీలు, కార్న్ సీడ్స్ ఇట్లాంటి వస్తువులు ముక్కులో కానీ, చెవులో కానీ, నోట్లో కానీ పెట్టుకునే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. సో వీటితోని మనం ఎలా జాగ్రత్తగా ఉండదని చెప్తాను నేను. వాళ్ళు ఏదైతే నోట్లో కానీ, ముక్కులో కానీ, చెవిలో పెట్టుకోవడానికి ఏదైతే ఆస్కారం ఉందో వాటిని వాళ్ళు ఆడుకునే పరిసరాల్లో లేకుండా చూసుకోవాలి. సెకండ్ థింగ్, పిల్లలు మన కనుసనల్లో ఉండేలాగా చూసుకోవాలి. పిల్లలకి వాళ్ళ వయస్సుకు అనుగుణంగా మనం వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మరీ ముఖ్యంగా పిల్లలకి పాలదంతాలు వచ్చే సమయంలో వేరే వస్తువులు అనేవి నోట్లో పెట్టుకునే ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. వాళ్ళకి పిడియాట్రిక్ గైడెన్స్ ప్రకారం ఏదన్నా టీథర్స్ కానీ అట్లాంటివి, సాఫ్ట్ టాయ్స్ కానీ ఏదన్నా వాళ్ళకి ప్రొవైడ్ చేస్తే వేరే వస్తువులు పెట్టుకోకుండా ఉంటారు వాళ్ళు. ఒకవేళ పొరపాటున పిల్లలు చెవిలో కానీ, ముక్కులో కానీ ఇట్లాంటి వస్తువులు ఏమైనా పెట్టుకుంటే దయచేసి మీరు తీయడానికి మాత్రం ప్రయత్నించకండి. ఎందుకంటే ఒకవేళ చెవిలో పెట్టుకుంటే మీరు తీసే ప్రయత్నంలో అది గూబకి తగలడం కానీ లేదా హియరింగ్ లాస్ అవ్వడం కానీ జరగవచ్చు. అదే నోస్లో పెట్టుకుంటే నోస్లో తెలియకుండా మీరు తీయడానికి ప్రయత్నించినప్పుడు అది వెనక్కి పుష్ చేసి అది శ్వాసనాళంలోకి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. సో దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లడం చాలా ఉత్తమం. అలాగే నోట్లో పెట్టినప్పుడు ఒకవేళ నోట్లో విజిబుల్ అంటే కనపడుతుంటే మాత్రం వెంటనే తీసేయడానికి ప్రయత్నించండి. అదే ఒకవేళ మింగారని సందేహం ఉంటే మాత్రం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి డెఫినెట్గా తీసుకెళ్ళండి.